హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా వీడియోలోకి వెళ్తే, నిన్న నేనైతే తూర్పు అయితే వెళ్ళాను గేదెలు కొనడానికి. తూర్పు వెళ్ళడం అంటే ఇక్కడ నుండి కాకినాడ నుండి నర్సీపట్నం వరకు వెళ్ళి అక్కడున్న ఈతపలికి గట్రా రైతులు ఇక్కడ నుంచి తోలుతారనమాట. అక్కడున్న గేదెల్ని కొనడానికి అయితే వెళ్ళాము. కొనడానికి వెళ్ళినప్పుడు ఈ లేతీనికి గేదె అయితే అమ్మకానికైతే ఉందని ముందైతే చెప్పలేదు, తర్వాత అమ్మేస్తానని అయితే చెప్పారు. అందువల్ల ఇది వీడియో అయితే పెద్దగా తీయడం కుదరలేదు. జస్ట్ 7 సెకండ్ల వీడియో అయితే తీయడమే జరిగింది. అందువల్ల ఇదే రిపీటెడ్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అయితే పూర్తి వరకు చూడండి, డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద అయితే ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే లాతినిక్ గేదె, జస్ట్ వీని 6 రోజుల టైం అయితే అవుతుందట. ఇది పొద్దున్న 2.5, సాయంత్రం 2.5 పాలు అయితే ఇస్తుందంట ప్రస్తుతానికైతే. ఇది ముందు ఈతలో పూటకి 4 లీటర్ల పాలు అయితే ఇచ్చేదంట. అంటే రోజుకి 8 లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చేదంట. ఈ గేదెని తనైతే శివుడిగా ఉన్నప్పుడు, శివుడి మీద 20 రోజుల్లో ఈతదనగా ఉన్నప్పుడు 85,000కైతే కొనుక్కుని తోలుకొని అయితే వచ్చారట. వీళ్ళకి పెద్దగా మేత మేపకపోవడం వల్ల, బయట వరి పొలాలు గట్టా ఉండి పనులు ఉండడం వల్ల పెద్దగా అయితే మేపట్లేదు. ఒట్టిగడ్డి కూడా సరిగ్గా వేయట్లేదు, కట్టడం కూడా ప్లేస్ సరిగ్గా లేదు, చూస్తున్నారు కదా. అందువల్ల కొంచెం బలం తక్కువగా అయితే ఉంది, అంత మాత్రం తప్ప ఏమీ లేదు. ఇది ముందీతలో ఉదయం 4, సాయంత్రం 4, 8 లీటర్ల వరకు పాలు అయితే పిండిన గేదంట. ఇదైతే రెండవ ఈత. ఇప్పుడు ఇదైతే ఈయన 6 రోజుల టైం అయితే అవుతుంది. పొద్దున్న 2.5, సాయంత్రం 2.5 పాలు అయితే ఇస్తుంది ప్రస్తుతానికి. ఈ గేదె ప్రైస్ చెప్పడం అయితే 70,000 అయితే చెప్పారు. వాళ్ళు కొనడం 85,000కి కొన్నా కానీ వాళ్ళకి కొంచెం డబ్బు అవసరం ఉండడం వల్ల ఈ గేదెని అయితే తక్కువకే అమ్మేస్తున్నారన్నమాట. ఇది అంతా బేరం అయిన తర్వాత ఫైనల్ రేటు 65,000 అయితే ఇచ్చేస్తానని అయితే తను చెప్తున్నారు. ఒకవేళ మంచి లాతీనిక్ గేదె, పాడి గేదె, అలాగే రోజుకి 5 లీటర్లు పాలిచ్చే గేదె అన్నమాట ఇది. ఒకవేళ ఎవరికన్నా తక్కువ రేట్లో మంచి పాడి గేదె కావాలి అంటే లాతీనిక్ గేదె ఇదైతే నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతాను. ఇది ఫిక్స్డ్ రేట్ అన్నమాట. ఇది 65,000 ఫిక్స్డ్ రేట్ అయినప్పుడు ఒకవేళ అది ఎవరైనా సరే దూర ప్రాంతాల వాళ్ళు అంటే రాజమండ్రి గట్రా ఇటువైపు కాకినాడ సైడు గట్టా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఛార్జీలతోటి అలాగే నా కాయిదా 2,000 ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ముందుగానే చాలా వీడియోలు అయితే చెప్పాను. ఈ 2,000 కాయిదా అలాగే ఒక ఛార్జీ ఒక 4,000 వరకు ఉంటుంది. ఈ 6,000 కూడా కలుపుకోండి. అంటే ఇది ఒక 65, అదొక ఫైనల్గా అటు ఇటుగా ఒక 5,000 వేసుకోండి. మొత్తం ఒక 70,000 అయితే గేదె అయితే అవుతుంది. మంచి పాడి గేదె అయితే ఇదన్నమాట.
ఇది ఈయన 6 రోజులే అవ్వడం వల్ల ఈ మాత్రం పాలు ఇస్తుంది. ఒక వారం రోజులు పోతే 4 లేదా కనీసం 3 అన్నా సరే పిండిద్దని రైతు అయితే చెప్తున్నారన్నమాట. ఒకవేళ ఎవరికన్నా తక్కువ రేట్లో మంచి పాడి గేదె కావాలంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ ఇది తడుపు మీద 5-6 నెలలు తడుపు మీద 5-6 నెలలు పాలు తాగి అమ్మినా కూడా 55-60 వేల వరకు గేదె అయితే వస్తుంది. గేదె బుర్రా గట్రా అన్నీ కూడా బాగున్నాయి. వీళ్ళు మేత ఏమి పెట్టక మేపకపోవడం వల్ల అలా బక్కగా అయితే అంది. కానీ ఒకవేళ మన దగ్గర తోలుకువచ్చి ఒక నెలల్లో సరిగ్గా మేపితే గేదె అయితే ఎక్సలెంట్గా అయితే తయారవుతుంది. ఇది ముందు ఇందులో ఏంటిది అంటారు, ఏజెన్సీలో అయితే ఉండేదంటే ఈ గేదె. అందులో అక్కడ వాళ్ళు కొన్నప్పుడు 1,20,000కి అయితే కొన్నారంట ముందు ఈతలోని తొలిపోయేప్పుడు. గేదె అయితే బాగానే ఉంది కానీ కొంచెం బలం తక్కువ వల్ల అంతలేదంటే ఒక నెల గట్టిగా మేపితే మన దగ్గర అయితే ఇది ఎక్సలెంట్ గేదె అయితే అవుద్ది. ఇది తడిపి మీద అయినా సరే 60 ఏళ్ళు ఎక్కడికి పోతాం, ఆ బుర్రను బట్టి గేదె బట్టి. దూడ అయితే పెయ్యి దూడ అనమాట. ముందు అమ్ముతానని చెప్పకపోవడం వల్ల డైరెక్ట్ మేము ఈత పాలకి ఇచ్చిన గేదె చూడడానికి వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు దీన్ని నార్మల్గా వీడియో అయితే తీశాను. ఆ గేదె తీయబోయి ఈ గేదె తీశాను. అప్పుడైతే చెప్తున్నారనమాట ఇది అమ్మేస్తానని. అందుకనే ఈ వీడియోని నేను రిపీటెడ్గా అయితే పెడుతున్నాను. ఒకవేళ తక్కువ రేట్లో మంచి పాడి గేదె కోసం చూస్తూ ఉంటే ఇదైతే మీకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఎంత లేదనుకున్నా తడిపి గేదె కూడా 80,000 వరకు, అంటే 70,000 నుంచి 80,000 వరకు కూడా తడిపి గేదెలు అయితే అమ్ముతున్నాయి అన్నమాట. అలాంటి టైంలో ఈ 6 నెలలు 6 రోజులు అయిన ఈ పాడి గేదె అయితే చాలా బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. గేదె బుర్ర గట్రా మీరు అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు వీడియో. గేదె అయితే బాగానే ఉంది. 65,000 రేట్ అయితే అక్కడ ఫిక్స్ అన్నమాట. అలాగే ఒకవేళ ఇక్కడ దూర ప్రాంతాల వాళ్ళకి కొంచెం మన కాకినాడ వైపు వాళ్ళకి గట్టా కావాలన్నప్పుడు అది ఛార్జీలతో కలిపి 70,000 వరకు అవుతుంది అన్నమాట. కాయిదా గట్టా కలిపి 70,000కైనా పర్వాలేదు. అది తడుపు మీద ఎంత లేకుండా నేను 60 అంటున్నాను, కనీసం 50,000 అన్నా ఎక్కడికి పోవు కళ్ళు మూసుకొని. ఒకవేళ కావాలంటే చెప్పండి, తీసుకెళ్ళి అయితే కొని పెడతాను డైరెక్ట్ ఇక్కడికి వస్తేనే. అడ్రస్ వచ్చి నేను ఉండే అడ్రస్ ఈస్ట్ గోదావరి జిల్లా గొల్లల మామిడాడ వచ్చి కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొంటాను. ఫిక్స్డ్గా గేదె అయితే చూసుకోండి. నేను అన్న 2.5 పాలు మీరు అక్కడ చూసుకుని కొనుక్కోవచ్చు. రేట్ అయితే ఫిక్స్. ఒకవేళ డైరెక్ట్ వెళ్ళి నిజంగా తోలుకొచ్చేలా అయితేనే ఫోన్ అయితే చేయండి, లేదంటే లేదు. ఎందుకంటే అది చాలా దూరం అన్నమాట. దాదాపు 150 కిలోమీటర్ల వరకు ఉంటుంది ఇక్కడి నుంచి, కాకినాడ నుంచి. అందుకని అయితే చెప్తున్నాను. అలాగే ఈ గేదె అయితే ఈత పాలకి తోలేరన్నమాట. ఈ గేదె గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇదైతే రేటు కట్టుకుని రైతు అయితే తోలుకొచ్చుకున్నారు. దీన్ని చూసి ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం చూసి కొంతమందికి మోటివేషన్ కింద అయితే ఉండొచ్చు. ఈ గేదె తోలినప్పుడు జస్ట్ ఒక 5 సంవత్సరాల క్రితం అయితే తోలారన్నమాట. ఇది వీళ్ళకి ఈ రైతు దగ్గర కాకుండా వేరే వాళ్ళకైతే తోలారు. వాళ్ళ దగ్గర ఇది 3 సంవత్సరాల టైం అయితే ఉంది, కానీ వాళ్ళ దగ్గర కట్టలేదు, తయారవ్వలేదన్నమాట. అప్పుడు వాళ్ళు ఇంకా మేపలేమని చెప్పి దీన్ని గేదెనైతే ఇచ్చేశారు. అది వేరే వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడే తూర్పునే వాళ్ళ దగ్గర అయితే వెంటనే ఒక సంవత్సరం మేపిన తర్వాత కట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఇది ప్రస్తుతం తయారైందన్నమాట. ఇది చూస్తే రెండో ఈత గేదెలా ఉంది కానీ తొలిచూరు అన్నమాట. 5 సంవత్సరాల టైం పట్టిందనమాట ఇది తయారవడానికి, అటు ఇటు కలిపి. ఒకవేళ ఆవిడ మేపిన ఆవిడ ఒకవేళ ఉంచుకుని ఉండుంటే ఈ గేదె వాళ్ళ దగ్గర గివప్ చేయకుండా వదిలేయకుండా ఉండుంటే వాళ్ళ దగ్గరే తయారవుతును. 3 సంవత్సరాలు అంత కష్టపడి మేపినా కూడా ఇంకా పని అవ్వదని వదిలేయడం వల్ల వీళ్ళకైతే పొల్లింది వేరే వాళ్ళ దగ్గర. అంటే ఎప్పుడూ కూడా ఏదైనా ప్రయత్నించే ముందు ఎప్పుడు కూడా మనం లాస్ట్లో ఎప్పుడు కూడా గివప్ అయితే ఇవ్వకూడదన్నమాట. అలా చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు ఫలితం అయితే దక్కిద్ది. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే దేనిలో అయినా సరే మీరు ఏ dairy farm స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఏ చేద్దాం అనుకున్నా సరే సీరియస్గా మీరు మంచి నమ్మకంతో మంచి కృషితో కష్టపడి స్టార్ట్ చేస్తే అన్నీ కూడా మీకు ఎప్పటికీ కూడా మీకు నష్టమైతే జరగదు. అలాగే నేను నెక్స్ట్ మీకు ఒక 4 గేదెలు కొని dairy farm స్టార్ట్ చేసి ఒక 3 లక్షల పెట్టుబడితో అవి ఒట్టు జస్ట్ తడుపు గేదెలు అయ్యి వాటిని అమ్మే టయానికి ఒక 8 నెలల్లో 1,50,000 నుండి 2 లక్షల రూపాయలు లాభం ఎలా పొందాలి అనే దాని మీద, అలాగే పాలు అమ్మితే ఎంత మనీ వస్తుంది అనే దాని మీద కలిపి ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను. దాన్ని అయితే చూద్దురు కానీ.